ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే గత 11 సంవత్సరాల నుండి ముఖ్యంగా ఈరోజు గణేష్ నిమజ్జనానికి వచ్చేస్తున్న భక్తులకు, గణనాథులకు అందరికీ ధన్యవాదాలు చెప్పుతూ, మరి ఈరోజు ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ ఒక గుడ్ మెసేజ్, భిన్నత్వంలో ఏకత్వం, అందరి కలిసిమెలిసి వారు ఐక్యతగా ఉండుతూ అందరి పండుగలకు ఒకరికొకరికి విషెస్ చెప్పుకుంటూ, ఇది మరి ఈరోజు మేము వచ్చేస్తున్న భక్తులకు అందరికీ ఉచిత మినరల్ వాటర్ పంపిణీ కార్యక్రమం. మరి ఇలాగనే ప్రతి సంవత్సరం కూడా దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ ద్వారా కొన్ని అనేక కార్యక్రమాలు మేము చేస్తూ, దుప్పట్ల పంపిణీ కార్యక్రమం, అదే పేద ప్రజలకు ముస్లిమ్స్ ఒక వేరే హిందూ మన ఫ్రెండ్స్ వాళ్లకు కూడా రంజాన్లో మేము ఏదో ఒకటి ఒక కిట్ ఏదైతే మన ఒక 1700 నుంచి 2000 చొప్పున బియ్య బస్తాం కానీ, నూనె ప్యాకెట్లు కానీ, ఇతర సరుకులు కూడా వాళ్ళకి ఇస్తూ, ఎవరైతే పేద ప్రజలకు వాళ్ళకు ముఖ్యంగా ఏదైతే ఇబ్బందులలో ఉన్న వారకు మాతోటి అయినంత సహకారం చేస్తూ, మరి ఒకే మా ముస్లిమ్స్ కాక అన్ని అన్య మతాలకు, అన్ని కుల మతాలకు అతీతంగా మా ఒకటే మెసేజ్, భారతదేశంలో అందరూ ఏ భిన్నత్వంలో ఏకత్వం కలిసిమెలిసి ఉండి వారందరూ ఇదే మన సుఖ సంతోషంగా పండుగలు చేసుకుంటూ ఇలాగనే సాగాలి, ఒక ఐక్యతకు ఉండాలని మా ఒక కోరిక. మరి ఇదే గణేష్ ధర్మపురి పట్టణ ప్రజలకు, నిమజ్జన వారికి వస్తున్న గణేష్ భక్తులందరికీ మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు, ఒక బెస్ట్ విషెస్ ఒక చెప్పదలుచుకుంటున్నాం.